జై హింద్. Bhanu talks స్వాగతం. మిత్రులారా, నవీన కాలంలో యుద్ధం అంటే ఏదో ఒక రోజు, రెండు రోజు, మూడు రోజుల్లో అయిపోయేది కాదు. ఒక్కొక్కసారి అధునాతన కాలంలో కొన్ని నెలల పాటు యుద్ధాలు జరిగే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు మనం ఇప్పుడు చూస్తున్నాం రష్యా యుక్రెయిన్ యుద్ధం, అదేవిధంగా సిరియాపై జరుగుతున్న యుద్ధం. ఈ విధంగా యుద్ధాల కాలపరిమితి మనం అంచనా వేయలేం. అందులో ఏ ఏ దేశాలు ఇన్వాల్వ్ అవుతాయి తర్వాత, యుద్ధం ప్రారంభమైన తర్వాత అది ఆ కాల పరిమితిని నిర్ణయిస్తుంది. ఇప్పుడు భారత్ కూడా అటువంటి యుద్ధాలకు సన్నద్ధం కావాల్సిన అవసరం ఉన్నది. అందుకే భారత ప్రభుత్వం గత 3-4 సంవత్సరాలుగా పెద్ద ఎత్తున ఆయుధాలను సమకూర్చుకుంటుంది. వేల కోట్ల రూపాయలతో యుద్ధ విమానాలను, యుద్ధ ట్యాంకులను, రడార్ వ్యవస్థలను, క్షిపణులను, నౌకలను. ఈ మధ్య రాజ్నాథ్ సింగ్ గారు ఒక పెద్ద యుద్ధ నౌకని రష్యా నుంచి భారత్కి తీసుకొచ్చారు. ఈ విధంగా మనం వేల కోట్ల రూపాయలతో ఆయుధాలను సమకూర్చుకుంటున్న సందర్భంలో ఎవరం కూడా ఇదేదో మనం మన రాజకీయ ప్రయోజనాల కోసం ఇది చేస్తుంది అన్న భావనలో కాకుండా ప్రపంచంలో ఏం జరుగుతుందో మనం గమనించాలి. ప్రపంచంలో ఈరోజు యుద్ధం చేస్తేనే సర్వైవ్ అయ్యే దేశాలు ఎన్నో ఉన్నాయి. మనం కూడా రేపటి రోజు తప్పనిసరి పరిస్థితుల్లో యుద్ధం చేస్తేనే మనకు భవిష్యత్తు అనే పరిస్థితులకు నెట్టివేయబడవచ్చు. కాబట్టి ఆ పరిణామాలకు సిద్ధంగా ఉండడం కోసమే భారత ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆయుధాలను కొనుగోలు చేస్తుంది. అందులో ముఖ్యంగా విదేశాల నుంచి కొనుగోలు చేయడం అంటే ఎగుమతి చేసుకోవడం కాదు, గత ప్రభుత్వాల్లాగా మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఆయుధాలను ఇక్కడే తయారు చేసే విధంగా, ఎందుకంటే భవిష్యత్తులో వాటి మెయింటెనెన్స్, వాటి రిపేర్సు అవన్నీ విషయాల్లో మనకు ఇబ్బందులు రావద్దన్న ఉద్దేశంతో వాటిని ఇక్కడే తయారు చేసినట్లయితే మనకు వాటి తర్వాత మెయింటైన్ చేయడానికి కానీ, రిపేర్లు వస్తే రిపేర్ చేయడానికి కానీ మనకు మనది మనమే చేసుకునే అవకాశం ఉండేటట్లుగా భారత ప్రభుత్వం ఆలోచన చేసి పెద్ద ఎత్తున ఆయుధాలను సమకూర్చుకుంటుంది. ఇది ఒక మంచి పరిణామం. ఎందుకంటే మనం శక్తివంతులుగా మన దగ్గర పూర్తిగా శక్తి సమకూరిన తర్వాతే శత్రువుపై దాడి చేయడం అనేది ఒక యుద్ధ నీతి అది. కాబట్టి భారత ప్రభుత్వం ఆ ప్రయత్నంలో ఉన్నది. దాన్ని భారతీయులుగా మనందరం కూడా ప్రభుత్వానికి సహకరిద్దాం. నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.